దావీదు అన్నాడు, న్యాయం ప్రకారం దేవా నా దోషములు నా తల వెంట్రుకల కంటే విస్తారమై ఉన్నవనైతే ఆయన చెప్పుకున్నాడు భక్తుడు దేవునికి. కానీ దేవుడు ఊరియా విషయంలో, బత్షెబా విషయంలో, ఊరియా విషయంలో కేసు రాశాడు తప్ప అంతకు ముందు విషయాలు కానీ ఆ తర్వాత విషయాలు కానీ కేసులు రాయల. స్తోత్రం. ఇక దావీదు విషయంలో దేవునికి ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే, నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు, నా హృదయాన్ని ఎరిగినవాడు, అతడు కూడా దేవుని స్నేహితుడే. ఎవరు? దావీదు. దేవునితో సహజీవనాన్ని అలవాటు చేసుకున్నవాడు సమాజానికి వేరే ఒంటరిగాడుగా ఉండొచ్చేమో కానీ సమాజం మొత్తానికి దిక్కవుతాడు, సమాజం మొత్తానికి దీవెనవుతాడు. సమాజం మొత్తానికి దీవెనగా కాగోరిన వాడు సమాజానికి వేరై దేవునికి దగ్గర కావాల్సి ఉంది. దేవునితో సహజీవనాన్ని, సహవాసాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంది. ఈ మెట్టెక్కనంత వరకు, ఈ అంతస్తుకు ఒక భక్తుడు రానంత వరకు, దేవుని సాహచర్యంలో ఉన్న మాధుర్యాన్ని అనుభవించేటువంటి అంతస్తుకు చేరనంత వరకు వాడు పై పైన పై పైన పై పైన ఉంటాడు కానీ ఫలశూన్యంగా ఉంటాడు కానీ ఫలభరితమైన అంతస్తుకైతే రాడు. ఆయనకు సమీపం కావాలి, ఆ సాహచర్యంలో మాధుర్యాన్ని అనుభవించాలి, అక్కడ శక్తి ఉత్పన్నం కావాలి, ఆ శక్తి చేత భక్తుడు నింపబడాలి, ఆ వెలుగు, ఆ తేజస్సు, ఆ ప్రభావం సమాజంలో వెదజల్లబడాలి. అప్పుడు సమాజంలో కదలిక రావాలి. అంతకు మించి ఎన్ని ఫీట్లు చేసినా, ఎన్ని ఐడియాలు వేసినా, ఎన్ని యూట్యూబ్లు సెర్చ్లు చేసినా అంతా బుస్సే కానీ ఏం ఉండదు. ఏమైనా అర్థమైందా ఎలారా? దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి. ఏంది నీరసం వచ్చినట్టుంది ఏంది మీకు? కాదు చెప్పండి, పెద్దగా చెప్పండి, ఇంకొకసారి చెప్పండి. హల్లెలూయా అన్నట్లేదు, ఏందో లే అన్నట్టుంది. వాడబారని కిరీటమునకై నన్ను పిలిచేను, వాడబారని కిరీటమునకై నన్ను పిలిచేను, తేజోవాసులైన పరిశుద్ధులతో ఎప్పుడు చేరెదనో, ఎప్పుడు చేరెదనో, తేజోవాసులైన శుద్ధులతో ఎప్పుడు చేరెదనో, ఎప్పుడు చేరెదనో, మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహదాశ్చర్యమే, మహిమానందమే మహదాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో
జీవితం.
దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. అంతకుముందు చెప్పేవాడిని ఏకాంతానికి వెళ్ళి కాస్త దేవునితో ఒంటరిగా గడపండి అని చెప్పేవాడు, కానీ ఇప్పుడు చెప్పట్లే ఎవరికి. ఎందుకు చెప్పండి? అది నేను చెబితే వచ్చేది కాదు. ఒకరి హృదయంలో వారికై వారికి దేవుని పట్ల ఆ ఇష్టత పుట్టాలి. దేవుని సహవాసంలో ఉన్న మాధుర్యాన్ని రుచి చూడాలి. అలా రుచి చూడని వాళ్ళు వంద మంది అయినా ఒకటే, అలా దేవునితో వ్యక్తిగతంగా వెళ్ళి ఏకత్వాన్ని పొందని వాళ్ళు వంద మంది అయినా ఒకటే, అలాంటి అనుభవాన్ని పొందినవాడు ఒక్కడైనా ఒకటే. ఈ వంద మంది వల్ల కాని పని ఆ ఒక్కడు సాధించగలుగుతాడు. కొడితే సరి కొట్టు, లేకపోతే సర్దుకో. కొడితే గట్టి కొట్టాలా, లేకపోతే సైలెంట్ కూర్చోవాలా. ఏంది ఇది? స్తోత్రం. మరి అది సంగతి. ఏమర్థమైంది? నేనుండి అమ్మ ఏకాంత ప్రార్థన చేసుకోండి, అయ్యా ఏకాంత ప్రార్థన చేసుకోండి, వెళ్తున్నారా, దేవుణ్ణి కలుసుకుంటున్నారా, లేకపోతే నేను ప్రసంగంలో ఎట్ట చెప్పినప్పుడు కొంతమందికి ఒళ్ళు పొంగిద్ది. ఇప్పుడు నేను చెప్పాను కదా, మూడు రోజులు ఒళ్ళు పొంగిద్ది. పొంగి అసలు ఊరక అయ్యా ప్రభా లోకాన్ని వదిలిపెట్టి వచ్చా తండ్రి అంటాడు. మళ్ళీ మూడు రోజుల తర్వాత మళ్ళీ లోకంలో తిరుగుతుంటాడు. ఏందయ్యా ఏందో. దేవునికి స్తోత్రం. నాకు సంధిస్తే పోయి ఆడనే ఉంటా, ఎందుకంటే ఆ రుచి నాకు తెలుసు. నాకు అవకాశం లేక ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాయి, ఆ ఊరు ఆ ఊరు తిరుగుతా. మరి ఇప్పుడు ఆయన కోసం పని చేయాల్సి వచ్చింది కదా. లేకపోతే ఇప్పుడు నేను పాడే పాటల్లో చరణాలు మీకు అర్థమవుతున్నాయా? ఎప్పుడు చేరతానో, ఎప్పుడు కలుసుకుంటానో. ఆయన సహవాసంలో ఉన్న ఆనందం లోకానికి వేరుగా, ఆయనకు దగ్గరగా, ఒంటరిగా ప్రభుతో జీవించే ఆ జీవితం సూపరు. అది రుచి తెలిసినోడికి అర్థమైద్ది కానీ ఒట్టోళ్ళకి అర్థం కాదు. చెప్తే వినటానికి బాగానే అనిపిస్తుంది కానీ అనుభవంలోనికి పోయి ఒక నేను చెబుతున్నాను, ఈ అనుభవాన్ని సాధన చేసేదానికి అందరూ పిలువబడ్డారు కానీ అందరికీ ఇది అందని ద్రాక్ష పండులాగా అయిపోతుంది. కానీ నేను ఎందుకు చెబుతున్నానంటే ఇంతమందిలో ఒక్కడికి సరిగ్గా బల్బు వెలిగినా వాడొక్కడు చాలు, ఆమె ఒక్కతి చాలు, వేల మందిని ప్రభావితం చేస్తారు, లక్షల మందిని ప్రభావితం చేస్తారు దేవుని కొరకు. అది నా పాయింట్. ఏది నా పాయింట్? అది నా పాయింట్. అట్లా కనెక్ట్ కాగలిగిన వాళ్ళు ఇక ఇక సామాన్యులుగా ఉండరు. ఇక వాళ్ళు దావీదులుగానే ఉంటారు, అబ్రహాములుగానే ఉంటారు, హనోకులుగానే ఉంటారు. ఇక వాళ్ళు ఇక దేవునితో ఒంటరిగా గడిపిన వాళ్ళు ఇక ఒట్టి పాత్రలుగా ఉండరు. అలా అలా ఒంటిగా అయినవాడే జనమవుతాడు అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ సాంగ్. పెద్దోళ్ళు ఇవన్నీ రుచి చూసే దేవుణ్ణి అలా సమీపించారు, దేవుణ్ణిలో అలా ఆనందించారు, దేవునితో అలా సహజీవనం చేశారు. నేను చెప్తున్నా కదా, పాత తరపు భక్తికి నేటి తరపు భక్తికి బోల్డ్ అంత వ్యత్యాసం ఉంది, చాలా మార్పు ఉంది. ఎవరైనా నిజంగా సరిగ్గా ఒరిజినల్గా దేవుణ్ణి సేవించి సరిగ్గా భక్తి చేయాలంటే మాత్రం బైబిల్లోని భక్తులు మనకు ముందు తరాల్లో భక్తి చేసిన భక్తుల్ని మాదిరి తీసుకోవటం తప్ప, ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా ఒక మాదిరిని అనుసరించడానికి సరైనటువంటి భక్త జనావళి, మనకు సవాలు ఇచ్చేటువంటి భక్త జనావళి బహు తక్కువగా ఉంది. ప్రభువుకు స్తోత్రం.